Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. నిన్న ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న మార్నింగ్ అనమాట. ఫైవ్ ఫిఫ్టీన్కి లెగిసి అప్పుడైతే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా కూర అయితే ఏం చేద్దామంటే చిక్కుడుకాయ అయితే ఉన్నాయి, అవి వండమన్నారనమాట. ఈ చిక్కుడుకాయ చూసారా, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అంతకుముందు రోజే తెచ్చాము. ఇంకా అవి అయితే ఉడకబెట్టేసాను చిక్కుడుకాయలు కూడా. ఉల్లి కూర అయితే పొయ్యి మీద పెట్టేశాను, ఉల్లిపాయలు కూడా కోసేసి. ఇంకా అల్లం చట్నీ చేయాలి ఈరోజు. అల్లం చట్నీకి కూడా మొత్తం కట్ చేసి పెట్టేసుకుని అది పొయ్యి మీద పెట్టేసి ఇంకా దోసల పిండి అయితే తీసుకుంటున్నాను అనమాట. దోసల పిండి ఈ రోజుకి మాత్రమే తీసాను విడిగా. ఇంకా ఇందులో పసుపు, బెల్లం, చింతపండు, ఉప్పు మిక్సీ గిన్నెలో అయితే వేసేసి ఇంకా మగ్గిన తర్వాత టమాటా, ఉల్లిపాయ, అల్లం అవి కూడా మగ్గించేసి అవి కూడా వేసి చట్నీ అయితే చేసేసాను. ఇంకా పిల్లలు టిఫిన్ చేసేసి పాలు తాగేసి ఇంకా వాళ్ళు అయితే స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. ఇంకా ఇక్కడ పాలు అయితే తీసుకురాలేదు, ఈరోజు అయితే లేట్ అయింది అని చెప్పేసి ఇంకా నేనే వెళ్ళాను. అక్కడ వరకు వెళ్తే అక్కడ తీసుకొచ్చేస్తారనమాట రోడ్డు వరకు. ఇంకా పిల్లలు వెళ్ళేటప్పుడు అక్కడ రోడ్డు పక్కనే అనమాట ఇల్లు, మా ఇంటి ఎదురు ఆపోజిట్లో ఉండే ఇల్లే పాలకి. ఇంకా ఇక్కడ నుంచి ఉండి ఇక్కడ వెళ్ళి పాలు తీసుకొచ్చి ఇచ్చేసారు. నేను ఆ క్యాన్ తీసుకుని ఇంకా పట్టుకున్నాను. ఇంకా బస్సు అయితే వస్తుంది. సెవెన్ ట్వంటీ అయిపోయింది. ఈరోజు లేట్గా వచ్చింది బస్సు. చూసారా, వచ్చే బస్సు అనమాట పిల్లల బస్సు చేసి ఆ బస్సు ఎక్కేసి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా మా హస్బెండ్ కూడా బాక్స్ పెట్టేశాను. మేమిద్దరం టిఫిన్ చేసేసి ఇంకా ఆయన కూడా వెళ్ళిన తర్వాత ఇంకా బట్టలు కూడా ఉతికి ఆరేసాను. ఇంకా కింద ఆరేసే మాత్రం కింద వేసిన తర్వాత ఇంకా పైన వేద్దాం అనేటప్పటికి వర్షం అయితే వస్తుంది. తగ్గిన తర్వాత అయితే వేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.